ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారాలు. ముందుగా ఈ సొసైటీలో జరుగుతున్న ఒకే ఒక్క ప్రమాదకరమైన అలవాటు ఏంటంటే అతిగా తినడం. అతిగా తింటే ఏమైనా ఉందా? పొట్టొచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పొట్టని తగ్గియడానికి హోమ్ రెమెడీస్ ఉన్నాయి. అవన్నీ నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందుగా పొట్ట తగ్గడంటే విత్ ఇన్ మినిట్స్లో తగ్గించే చిట్కాలు నా దగ్గర ఉన్నాయి. మరి ఊరికే అయిపోరు కదా డాక్టర్లు. ఎవరైనా అమ్మాయిలు ముందు నుంచి వెళ్తున్నప్పుడు ఇలా పట్టేసుకోండి పొట్టని, తగ్గిపోతుంది.
నాకు ఏడుపు వస్తుందిరా.
అమ్మాయిలు వెళ్ళిపోగానే వదిలేయాలి, లేకపోతే మీరు పోతారు.
ऑलरेडी हमने बोल दिया ऑलरेडी।
అండ్ ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఒక 4-5 రోజుల్లో పొట్ట తగ్గడం అంటే చాలా ఈజీగా తగ్గించవచ్చు. మన ఆశ్రమానికి వచ్చేయండి, ఇవన్నీ దొరుకుతాయి. మీరు కూడా నేను ఎలా చేస్తానో అలా చేస్తే పొట్ట ఇలా అయిపోతుంది. జీడిపప్పులు పెట్టలే. ముఖ్యమైన విషయం ఏంటంటే ఇవన్నీ తినకూడదు. కిస్మిస్లు అయిపోయినాయి అబ్బా. నెక్స్ట్ ఏంటి?
అబ్బా, నీతో ఫ్రెండ్షిప్ చేసిన రోజే రోడ్ మీద వచ్చారా, ఇప్పుడు కొత్తగా వచ్చేది ఏంది?
రెడీ బాబు, ఆన్ చేశారా? ముఖ్యంగా పొట్టల్లో 4 రకాలు. ఒకటి పైనుంచి కింద వరకు ఉంటుంది, ఉబ్బిపోయిన పొట్ట అంటాం. 2 కింద నుంచి ఇంకా కింద వరకు ఉంటుంది, జారిపోయిన పొట్ట అంటాం. అవన్నీ అతిగా తినడం వల్ల వస్తాయి. అతిగా తినకూడదు, అతిగా కూల్ డ్రింకులు తాగకూడదు. మన అవసరానికి మించినంత ఫుడ్డు, డబ్బులు ఎందుకు పనికిరావు. కాకపోతే అమ్మాయిలకి సిక్స్ ప్యాక్ అంటే బాగా ఇష్టం. మరి సిక్స్ ప్యాక్ ఉండాలి కదా. నాకు చూడండి, ఇది నా పొట్ట, ఇది జారిపోయిన పొట్ట, కిందకు ఉంటుంది. ఇది సిక్స్ ప్యాక్ పైకి ఉంటుంది. అమ్మాయిలకు కావాలంటే సిక్స్ ప్యాక్ మీరు తినకూడదు ఇట్లాంటి ఫుడ్. కట్ చేసి.
రావట్లేదే.
అమ్మాయిలకి సిక్స్ ప్యాక్ ఉండే వాళ్ళు మాత్రమే కాదు, మాలాంటి పొట్టు ఉన్నోళ్ళు కూడా నచ్చుతారు. ఎక్కువ తినకండి పప్పులు. పప్పులు తింటే తప్పవు తిప్పలు, తర్వాత బాత్రూమ్ మొత్తం కంపులు. పొట్ట తగ్గే కార్యక్రమం ఇక్కడితో ముగిసింది. దయచేసి ఎక్కువ ఎక్కువ మీ పొట్టలోకి తోసేయకండి, బయట నుంచి పంపించకండి. Thank you. అమ్మా, మీరు ఇలాంటివి తినకండి. రేపు పొద్దున ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం, సరేనా? బాబాయ్.